హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. మీరు చూస్తున్నారు RJR properties అండి. ఇప్పుడు మన ముందుకు ఒక మంచి ప్రాపర్టీ వచ్చింది. మన వీడియోలు చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. కొంతమంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. దయచేసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఎందుకంటే మీరు ఆ సబ్స్క్రైబ్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల ఇంకా చాలా మందికి ఈ ఛానల్ వెళ్తుందండి. కావాల్సిన వారు వీడియో చూస్తారు, నచ్చితే తీసుకుంటారండి. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
జనగామ జిల్లా నుంచి జస్ట్ 4 కిలోమీటర్ల దూరంలో ఒక 2.5 ఎకరాలు వచ్చింది with bore. Full water facility ఉంది ఇక్కడ. మొత్తం రోడ్ ఫేసింగ్ ఉంటుంది. ఇదంతా రోడ్ ఫేసింగ్, ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉంటుంది. ఒక బోర్ ఉంది ఇందులో. కంప్లీట్గా ఇప్పుడు బాస్మతి రైస్ వేసిందండి. మనకు జనగామ హుస్నాబాద్ హైవే నుంచి లోపలికి ఒక కిలోమీటరు కూడా రాదు, ఒక హాఫ్ కిలోమీటర్ వేసుకోండి. జిల్లా హెడ్ క్వార్టర్స్కు దగ్గర, కింది వరకు వస్తుంది. ఆ కింద కొంచెం అటు క్రాస్ అయింది. దీనికి ఇటు కూడా పోయే రోడ్ ఉంటుంది. మళ్ళీ ఇటు కిందికి ల్యాండ్ వరకు మనకు రోడే, రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంది మొత్తము. ఇటు రోడ్డు, ఇదంతా రోడ్ ఫేసింగ్. ఇది అక్కడ తాడి చెట్లు ఉన్నాయి కదా, ఆ తాడి చెట్లు. టైటిల్ పరంగా కూడా క్లియర్ అండి. మనకు రైతు బంధు, రైతు బీమా, కిసాన్ యోజన అన్నీ ఎలిజిబుల్ ఈ సైట్కి. లీగల్గా ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కీమ్ ఎలిజిబుల్ అండి. ఇక్కడ వరకు వస్తుంది. ఇది బౌండరీ, ఇదంతా సైటే. ఇదంతా ఒక బోర్ తోటి ఉంది, సూపర్ ఉంది సైటు. మనకు హుస్నాబాద్ పోయే హైవే జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. బండ్ల సౌండ్ కూడా వినబడుతుంది. సాయిల్ కూడా మంచి సాయిలే, మనం ఏ పంట అయినా పండుతుంది, రెడ్ సాయిలే.
కంప్లీట్గా ఎటు చూడు మొత్తం పచ్చదనమే ఉంది చూడండి. వాటర్ బెల్ట్ అన్నట్టు.
చూశారు కదండి వీడియో. ఒకవేళ ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చితే స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా నేను క్లియర్గా మీకు మీ డౌట్స్ క్లారిఫై చేస్తానండి. పేపర్ పరంగానే కానీ ఎలాంటి డౌట్స్ అయినా కానీ నేను క్లారిఫై చేస్తాను. ఒకవేళ నచ్చితే మీరు వచ్చి ల్యాండ్ ఓనర్ తోటి డైరెక్ట్ సిట్టింగ్ కూడా నేను ఏర్పాటు చేస్తాను. బయ్యర్ టు సెల్లర్ సిట్టింగ్ ఉంటుంది. ఏది ఉన్నా కానీ జెన్యున్గానే ఉంటుందండి. ధన్యవాదాలు.